Hi friends, welcome back to our channel suppy vlogs 575. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో తొలి ఏకాదశి పండుగ ఎలా జరుపుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే తొలి ఏకాదశి పండుగ పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇంట్లో పండుగ రోజు మాకేంటంటే ఇంట్లో ఆ రోజు తొలి ఏకాదశి పండుగ రోజు ఇంటి దగ్గర ఉన్నప్పుడు gorintaku పెట్టుకుంటాం అనమాట. అది నేను ఇక్కడికి వచ్చిన తర్వాత 3 ఇయర్స్ నుండి నేను gorintaku అనేది ఇక్కడ పెట్టుకోలేదు ఫ్రెండ్స్. దానికోసము మేము 3 కిలోమీటర్స్ బయటకైతే వెళ్ళి gorintaku కోసుకోవడానికి వెళ్తున్నాము. మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉంటే అలా బావా కొంచెం gorintaku అయితే కోసుకుంటాను, నాకు తోడుగా రావా అంటే పాపతో అలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అంటే ఒక్కదాన్నే నాకు డ్రైవింగ్ వచ్చు, కానీ ఒక్కదాన్ని అంటే భయం కదా, లోపలే మా క్యాంట్లోనే. ఇంకా అలా మా హస్బెండ్ పాపను తీసుకుని వెళ్ళాము. లోపల ఏంటంటే పార్కులో అలా డెకరేషన్గా పెట్టారు చూడండి. అది అవిగో gorintaku చెట్లు కనపడుతున్నాయి కదా, అవే. నాకు ఇక్కడ ఉందని ఎలా తెలుసు అంటే ఇటువైపు కాంప్లెక్స్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా అటు సైడు ఎప్పుడో కాంప్లెక్స్కి అయితే వచ్చామన్నమాట, అన్ని కూరగాయలు అవి తీసుకోవడానికి. అలా అయితే ఒకసారి చూశాను, ఇక్కడ ఉంటుంది అని ఎగ్జాక్ట్గా నాకు అనిపించి వెళ్ళామన్నమాట. ఉంది అక్కడ. ఇంకా దాన్ని చూడంగానే నా మనసు అయితే ఆగలేదు. ఇంకా అక్కడే పార్క్ ఉందన్నమాట. మా పాప అయితే అక్కడ ఆడుకుంటా ఉంది. ఇంకా నేను మా హస్బెండ్ అయితే gorintaku తెంపుకుంటున్నాం. మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్. ఆయన కోస్తుంటే నేను వీడియో తీస్తున్నాను అనుకోవచ్చు, నేను కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదో మీకు అప్డేట్ ఇవ్వడం కోసం నేను చిన్న క్లిప్పు అలా వీడియో తీశాను అంతే. ఇంకా పైన అయితే ఎండ అదిరిపోతుంది చూడండి. ఇంకా నేనైతే మొత్తం ఇద్దరం gorintaku కోసాము. ఇంకా పాప అలా ఆడుకుంటూ ఉంటే మా హస్బెండ్ అయితే కొంచెం సేపు ఆడించుకొచ్చారనమాట. నేను అక్కడ చెట్ల దగ్గర కూర్చుని ఉన్నాను. పైన ఎండ చూడండి ఎంత అంటే, ఇంకా లోపల మాకు ఇంట్లో కూడా క్వార్టర్లో ఎంత వేడిగా ఉంటుందంటే, మన సైడు వర్షాలు పడుతున్నాయి అంట ఇప్పుడు, ఇక్కడేమో ఒక్క వేడి చంపుతుంది ఎండ అయితే. ఇంకా మాకు డైలీ ఇంకా కూలర్లో ఫ్యాన్లు వేసుకుని ఉండడమే ఇంట్లో. ఇంకా కాసేపు బయట అలా కూర్చుని ఉన్నాం అనమాట ఎండలో కూడా. పాపం మా హస్బెండ్ చెప్పాను కదా, పిల్లల్ని కూడా చాలా బాగా ఆడిస్తారు, నాకు చాలా హెల్ప్ఫుల్ అనమాట. అంత ఎండ ఉన్నా సరే మా అమ్మాయిని మాత్రం మా హస్బెండ్ బాగా ఆడించుకొచ్చారు. పిల్లలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, బాగా ఆడిస్తారు ఎవరి పిల్లలనైనా సరే. ఇంకా అక్కడ నుండి అయితే పాప రానని చాలా సతాయించి ఏడ్చింది. పిల్లలకైతే ఎండ వాన చలి అనేది ఏమీ ఉండదు ఫ్రెండ్స్, ఎంతసేపు అయినా సరే వాటిలో అలానే ఆడుతూ ఉంటారు. మా పాప అదే రకం.
ఇంకా ఇక్కడ ఏంటంటే నిమ్మకాయలు దారిలో వచ్చేటప్పుడు కనపడినాయి ఫ్రెండ్స్ నిమ్మ చెట్టుకి. ఇంకా ఇంట్లో కూడా లేవు కదా, గోరింటాకులో వేద్దామని నిమ్మకాయలు అలా కోసుకున్నాము. మా పాప అయితే చూడండి గోరింటాకు సంచి పట్టుకుని అలా తిరుగుతూనే ఉంది. చేతికన్నా ఇవ్వమ్మా అంటే ఇవ్వట్లేదు. తనకి గోరింటాకు అంటే అంత పిచ్చి. నాకు ఇక్కడ గోరింటాకు దొరక్క మెహందీతో పెడతానమాట, కోన్తో. ఈ గోరింటాకును చూస్తే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఏంటంటే అప్పుడు పిల్లలందరం ఇద్దరు ముగ్గురు అలా అయితే వెళ్ళి కోసుకుని వాటిని చిన్నప్పుడు ఏంటంటే ఇంట్లో మిక్సీలో వేయనిచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే మిక్సీలు పాడైపోతాయి, తొందరగా నలగదు కదా అది గోరింటాకు అనేది. ఇంకా రుబ్బుకుని పెట్టుకునే వాళ్ళం అనమాట. వామ్మో రుబ్బుతుంటే అనిపించేది నాకైతే, రుబ్బడం రాదు ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు పెళ్ళైన తర్వాత నేర్చుకున్నాను, అన్నీ నేర్చుకోవాలి కదా. అలా ఇంకా ఇంట్లో మా నాయనమ్మ రుబ్బడం అనేసరికి ఇంకా ఇంట్లో వాళ్ళే చేసేవాళ్ళు. ఆ ఒక్క పని మాత్రం నేను చేసేదాన్ని కాదు. అలా ఇంకా మా పాపకైతే మిక్సీ జార్లో వేసి గోరింటాకు పెట్టేసా. ఇవన్నీ గోరింటాకు చూస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలే గుర్తొచ్చినాయి నాకైతే. ఇంకా పాప అయితే భోజనం చేసేసి కొంచెం సేపు ఆడుకుని నిద్రపోయింది ఫ్రెండ్స్. నిద్రపోయినాక గోరింటాకు పెట్టాలని పగలే అనమాట. 3 o'clock అవుతుంది మధ్యాహ్నం. రాత్రి ఏంటంటే గోరింటాకు అంతా బెడ్షీట్లకి అలా చేసేస్తుందని పడుకున్నప్పుడు పిల్లలు ఏంటంటే దొర్లుతూ ఉంటారు కదా. ఇది ఇప్పుడే చూడండి, ముందు ముందు చూస్తారు వీడియోలో, చుక్కలు చూపించింది నాకైతే. అలా పెట్టాను, వెంటనే లేసేసింది ఫ్రెండ్స్. ఇంకా పాప అయితే ఇంట్లో ఉక్కబెడుతుంది కదా, బట్టలు తీసే మమ్మీ అంటే గౌన్ తీసేసి పడుకోబెట్టాను, నిద్రపోయింది. ఆ టవల్ అయితే వేసానమాట. gorintaku పెడుతుంటే కింద కాలు బెడ్షీట్కి అయిద్దేమోనని కింద దిండు పెట్టి పెట్టాను. చక్కగా పెట్టించుకుంది ఫ్రెండ్స్, కొంచెం కూడా పక్కకు జరగలేదు. రెండు కాళ్ళకి రెండు చేతులకి అంతా చూడండి నీట్గా పెట్టాను మంచిగా. చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇలాగే పెట్టి మాకు అన్నం గోరుముద్దలు పెట్టడం నోట్లో. మేము కావాలని కూడా అమ్మ ఆకలి వస్తుందమ్మా, అమ్మ మంచినీళ్ళు అవుతుంది అమ్మ అని మాటి మాటికి అమ్మ చేతితో తినాలన్న ఇదితో పద్దాక అడిగేవాళ్ళం అనమాట. నాకు అది గుర్తొచ్చింది. ఇంకా చూడండి పాపకైతే రెండు చేతులు రెండు కాళ్ళకైతే ఫినిష్ చేసేసి, కాళ్ళకి చేతులకి ఏంటంటే అదిగో చూడండి కవర్స్ అయితే కట్టాను. మళ్ళీ కాలు కింద పెడితే అంతా గలిబిలి చేసేసుకుంటుందని. నా చెయ్యి చూడండి, నేను గోరింటాకు పండదనుకున్నాను, పర్లేదు పాప పెట్టే అంతసేపు నాకు చేతికైతే పండిపోయింది. అదిగో చూడండి మా పాప అయితే <laughs> దొర్లిందనమాట అటు ఇటు, చేతులకైతే అయిపోయింది. ఇంకా నిదట్లో మెలకు వచ్చి లేచి చూసుకునేసరికి గోరింటాకు ఉంది. ఎగ్జైట్గా ఫీల్ అయింది. లేచి అయితే మమ్మీ తీసే మమ్మీ, మమ్మీ తీసే మమ్మీ అంటే కవర్స్ బట్టికి తీసాను. తీసి ఉంచుకోమమ్మ కొంచెం సేపు అయిపోద్ది అని అంటే లేదు కడగాల్సిందే అని అంది.
అలా కొంచెం నిద్రపోయింది. అలా ఉంటుందేమోనని ఉంచానన్నమాట. నేను ఇంకా బట్టలు మడతేసుకుంటున్నాను. అంతా అయిపోయిన తర్వాత పెట్టేసి నేను బట్టలు మడత పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. వచ్చేసి ఇంకా కడుగమ్మ అని బకెట్ దగ్గరకు ఉంది. అంతే, పిల్లలతో ఏది మరి నేను అంత దూరం నుండి చక్కగా తీసుకొచ్చి పెట్టినందుకు నాకు కొంచెం కూడా ఇది లేదా అనిపించింది. పర్లేదు, బాగానే పండింది. చూడండి, రెండు చేతులకు రెండు కాళ్ళకి మళ్ళీ ఇంకంతా కడిగేసి ఫ్రాక్ వేసి నిద్ర ముంచితే పడుకోవట్లేదు ఫ్రెండ్స్. అంతా గందరగోళం చేసేస్తుంది. సర్లే పని అంతా చేసుకుని నేను పెట్టుకుంటే నన్ను పెట్టుకొని ఉంచిద్దా ఇంకా మమ్మీ నువ్వు. నేను అంతా పెట్టుకున్నాను మంచిగా. ఫినిష్ చేసిన తర్వాత ఆ ఫినిష్ చేసేలోపు చూడండి ఫ్రెండ్స్, అటువైపు ఇటువైపు అన్నీ గందరగోళం చేసి చాక్లెట్స్ అన్నీ అయితే కింద పడేసింది. నన్నైతే సరిగ్గా పెట్టుకొని లేదు. నేను అలా పెట్టుకున్నాను. వెంటనే మమ్మీ కడుగు మమ్మీ, నువ్వు కడగాల్సిందే అని అందనమాట. ఇంకా కడిగిన తర్వాత చూడండి, చిన్నగా నేను పెట్టుకున్న పావు గంట కూడా లేదు, 15 మినిట్స్ అంతే అలా పండింది. ఇంకా నా కాళ్ళకి నా చేతులకి ఏదో ఆషాఢ మాసంలో పండగ రోజు పెట్టుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఒక్కటే ఉంది. ఇంకా నేను కడుగుకుని వచ్చేలోపు మా పాప అయితే ఇంకా బాత్రూమ్స్లో వాటర్ అదంతా చిందరవందర చేసేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, మనం పిల్లలతో ఏది చేయలేము. ఇంట్లో ఉంటేనే, పెద్దవాళ్ళు ఉంటేనే మనకి హెల్ప్ఫుల్. ఓకే ఫ్రెండ్స్, మా gorintaku ముచ్చట్లు కష్టాలు ఇవి. Bye bye.